సత్యాగ్రహం అహింస మార్గాన్ని గాంధీ మార్గమని జిల్లా ఆర్యవైశ్య కార్యదర్శి ఏసీ బాబు అన్నారు గురువారం నాడు గాంధీ వర్ధంతి సందర్భంగా సత్యవేడు మూడు రోడ్ల కూడలి వద్ద ఉన్నటువంటి గాంధీ విగ్రహానికి ఆర్యవైశ్య సంఘం సభ్యులు పూలమాలలు వేసి టెంకాయల కొట్టి ఆయన వర్ధంతిని ఘనంగా జరుపుకున్నారు ఈ సందర్భంగా కేసీ బీసీ బాబు మాట్లాడుతూ గాంధీజీ చేసిన సేవలను కొనియాడారు ఆర్యవైశ్యులకు గాంధీ మహాత్ముడు ఆదర్శ ప్రయుడని అన్నారు దేశ స్వాతంత్ర్యం కోసం ఆయన చేసినటువంటి సేవలను మరువులేమంటూ పేర్కొన్నారు ఈ కార్యక్రమంలో దుర్నాదుల శ్రీకాంత్ శెట్టి గ్రంథి గోపీనాథ్ శెట్టి నూనె రమేష్ శెట్టి నూనె బాలాజీ శెట్టి వెల్తూరు రాజా శక్తి వెల్తూరు బాలాజీ శెట్టి సత్యశెట్టి తదితరులు పాల్గొన్నారు తన గౌరవనీయులు తిరుపతి రూరల్ ఆర్ఎస్ సంఘం జిల్లా మహాసభ అధ్యక్షుడు గుడూరు కిషోర్ కుమార్ గారి యొక్క ఆదేశం అనుసారం మన సత్యవేయుడు ఆర్ఎస్ సంఘం సభ్యులందరూ కలిసి ఈరోజు మహాత్మా గాంధీ గారికి క్షణ నివాళులు అర్చించి వేసి వారి యొక్క తలుచుకొని ప్రతి ఒక్కరూ మహాత్మా గాంధీకి వర్తంతి నివాళులు కల్పించారు మనము స్వేచ్ఛావాయువులో బతుకుతూ ఉన్నామంటే కేవలం మన యొక్క జాతిపిత మహాత్మా గాంధీ అనుసరించు అహింస సత్యాగ్రహం అనేక ఉద్యమాల ఫలితంగానే మనం ఈరోజు ఎంతో స్వతంత్రంగా బతగలుగుతున్నాము కాబట్టి ఇటువంటి స్వాతంత్ర సమరయోధులు ఎన్నో ప్రాణ ప్రాణత్యాగాలు చేసిన కారణం చేత మనము ఈరోజు మనమందరూ స్వేచ్ఛావాయువులు బతుకుతున్నాం కాబట్టి ప్రతి సంవత్సరం మనం జాతిపిత మహాత్మా గాంధీ యొక్క వర్ధంతిని ఘనంగా జరుపుకుంటామని చెప్పేసి మన సత్యం నారాయణ స్వామి తరఫున